ఈ 5 సంవత్సరాల నుంచి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇరిగేషన్కి ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. ఎన్నికల ముందు మాత్రం చింతలపూడి వచ్చి ఈ ప్రాంత ప్రజల దగ్గరికి వచ్చి మీకు ల్యాండ్ ఎక్విజిషన్లో 10 లక్షల రూపాయలు వస్తేనే మీకు 30 లక్షల రూపాయల వరకు పెంచి మా ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులందరికీ ఇస్తాం పట్టుసీమ తరహాలో అని చెప్పడం జరిగింది. నేను ముఖ్యమంత్రి అయిన వెంటనే 6 మాసాల్లో ఈ ప్రాజెక్టు పూర్తి చేసి ఈ 2 జిల్లాల్లో సస్యశ్యామలం చేస్తానని చెప్పడం జరిగింది. అలాంటి ముఖ్యమంత్రి కుర్చీ ఎక్కిన తర్వాత ఈ 4 సంవత్సరాలు 10 నెలల్లో చింతలపూడి ఎత్తిపోతలకు సంబంధించి ఒక్క రూపాయి కూడా రిలీజ్ చేయలేదు. రిలీజ్ చేయకపోవటం అలా ఉంచి దీనికి వచ్చిన నబార్డు నుంచి, నబార్డు ద్వారా 1900 కోట్ల రూపాయల నిధులు దీనికి ఇచ్చారు. ఆ నిధులన్నీ డ్రా చేసుకుని దీనికి ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టలేదు. దరిమిలా ఈ సబ్ కాంట్రాక్టర్లు, మెయిన్ కాంట్రాక్టర్లు అందరూ కూడా ఇబ్బంది పడి వాళ్ళు తోలిన మెటీరియల్ అంతా కూడా ఈ టన్నల్స్ దగ్గర కానీ, హెడ్ వర్క్స్ దగ్గర కానీ, మధ్యలో కాలువల బ్రిడ్జిల దగ్గర కానీ ఆ మెటీరియల్ అంతా కూడా వాళ్ళు తీసుకుని బయటకు వెళ్ళిపోవడం జరిగింది. ఈ 5 సంవత్సరాల్లో ఒక్క రూపాయి ఖర్చు పెట్టుకోకుండా రైతాంగాన్ని ఇబ్బంది పెట్టారు. అలాగే మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు వస్తే తప్ప ఈ ప్రాజెక్టు పూర్తి అవ్వదని రైతాంగానికి అందరికీ తెలుసు. ఈ రైతు ప్రభుత్వం అని చెప్పుకునే ముఖ్యమంత్రి మరి ఒక్క రూపాయి కూడా వెచ్చించకుండా రెడీగా ఉన్న మాటలు బటన్ నొక్కితే కాలువలో నీళ్లు పడే కూడా చిన్న చిన్న పనులు చేయకుండా రైతుల నోట్లో మన్ను కొట్టారు.